ఉజ్జయిని పట్టణమును చంద్రసేనుడు అనే రాజు పాలించేవాడు. అతని మిత్రుడు మణిభద్రుడు. ఇతను శివునిచే అనుగ్రహింపబడి చింతామణిని పొందాడు. ఇది చాలా విలువైనదని తెలిసిన కొంతమంది రాజులు దాడికి సిద్ధమయ్యారు. అదే సమయంలో వీరిద్దరూ ప్రదోషకాలంలో శివార్పణ చేస్తూ ఉన్నారు. ప్రభావితులైన యాదవ కులానికి చెందిన చిన్నపిల్లలు కూడా ప్రదోషకాలమందు ఎవరి ఇంటి ముందు వారు అలాగే పూజ చేస్తూ ఉన్నారు. అది శనివారము మరియు త్రయోదశి, శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. పిల్లలందరూ శ్రద్ధగా పూలతో ఆకులతో పూజ చేస్తున్నారు. వారి తల్లులు భోజనమునకు పిల్లలను ఇంటిలోకి లాక్కుపోయే ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఒకని తల్లి బలవంతంగా ఆ పూజ నుండి వాణిని లేపి పూజా సామాగ్రి లాగివేసే ప్రయత్నం చేయగా సంస్కార బలముచే ఆ బాలుని మనస్సు బాగా వికలమై పరమాత్మకు చేసే పూజ విఘ్నమైపోయిందని బాధపడి ఆత్మహత్యా ప్రయత్నం చెయ్యగా శివుడు ప్రత్యక్షమై, నీ భక్తి చాలా గొప్పది, ఎట్టి వరము కావాలనో కోరుకోమని అనగా కేవలము క్షమించమని మాత్రమే ఆ పిల్లవాడు కోరుకున్నందుకు శివుడు సంతోషించి, నీవు ఈ జన్మ తర్వాత నా సన్నిధిని పొందుతావు. నీ తల్లి తెలియక తప్పు చేసినా శనివారము త్రయోదశి నాడు నా పూజ చూసినందుకు గాను ఆ తర్వాత జన్మమందు విష్ణుమాతగా జన్మిస్తుంది అని వరమిచ్చాడు. ఇక అక్కడ ఉన్న శివలింగము దగదగా మెరవనారంభించింది. ఆ చింతామణి కోసము దండయాత్రకు సిద్ధమైన రాజులు రాజ్యంలోకి ప్రవేశించగానే ఆ శివలింగాన్ని చూసి ఆశ్చర్యపోయి భయపడి యుద్ధాన్ని చెయ్యాలన్న ఆలోచన విరమించి వెళ్ళి చంద్రసేన మణిభద్రులను కలిశారు. వారిద్దరూ కూడా జరిగింది తెలుసుకొని ఆ గోపబాలుని ఇంటికి వచ్చి ఆ పిల్లవానికి గోపాదిత్యము కానుకలు ఇచ్చి వెళ్ళారు. ఆ గోపబాలుని తల్లి తన మరుజన్మలో యశోదనగా జన్మించింది. ఇలాంటి వృత్తాలతో మనము అర్థం చేసుకోవలసింది ఒకటి ఉంది. ప్రాప్తి అనేది చాలా గొప్ప విషయము. ఈరోజు చేసిన మంచి కార్యమునకు మరికొద్ది నిమిషాల్లో ఫలితమేదని అడిగే రోజులు ఇవి. కానీ ప్రాప్తి అలా సంప్రాప్తించదు. కొంతమందిని చూసినప్పుడు జనులు ఎన్ని పూజలు చేశారో అంత మంచి సంతానము కలిగింది అని అనుకుంటారు. ఎట్లాంటి విశేష కర్మలు చేశారో వారికి అంత సంపద కలిగింది అని అనుకుంటూ ఉంటారు. కర్మ నీతో ప్రయాణం చేస్తూనే ఉంటుంది. దానికి తగిన ఫలితాన్ని నీకు అందివ్వడానికి సిద్ధంగా ఉంటుంది.
మామిడి పండు తిన్నప్పుడు అరటిపండు త్రేన్పులు వస్తాయా? రావు. చెడు కర్మలు చేసినప్పుడు చెడు ఫలితాలు మాత్రమే వస్తాయి. మరోటి వచ్చే అవకాశము లేనే లేదు అని గమనించాలి. ఒక వ్యక్తి ఒక ఇబ్బందితో బాధపడుతున్నాడు అంటే తప్పక వాని జన్మ సంస్కారములో ఆ ఇబ్బందికి తగిన పాపకర్మము ఇమిడీకృతమై ఉంటుందని అర్థం చేసుకోవాలి. అయితే జన్మాంతర విషయాలు అందరూ చెప్పలేరు. చాలా తపోశక్తి కావాలి. అలాంటి వారు చాలా అరుదుగా కనబడుతూ ఉంటారు. మహాభారతంలో ద్రౌపది పాండవులను వివాహము చేసుకోవలసి వచ్చినప్పుడు ద్రుపదరాజు ధర్మ సందేహంలో పడి ఇబ్బంది పడుతుంటే వ్యాసుల వారు పాండవుల మరియు ద్రౌపదిల పూర్వజన్మ వృత్తాంతాలను కళ్ళకు కట్టినట్టు చూపించారు. జన్మాంతర కారణములను ద్రుపదరాజుకు చెప్పి ఒప్పించారు. ఇప్పుడు మనము పైన చెప్పుకున్న యశోదమ్మ పూర్వ వృత్తాంతము దత్త అవతారులు శ్రీపాద వల్లభులు భక్తురాలైన అంబికకు చెప్పారు. కాబట్టి మంచి పనులు చేస్తూ జీవనం కొనసాగించాలి. అయితే పూర్వజన్మలో చేసిన పాపము ఫలితంగా వచ్చిన ఇబ్బందిని కొంత తగ్గించడానికి కొన్ని సాధనాలు, పూజలు, శాంతులు మనకు శాస్త్రాల్లో ఉన్నవి. ఇవి కేవలము గురువు అనుగ్రహంతో సప్తమ పాపములు భస్మమైపోతాయి అనే శాస్త్ర ఉవాచ కూడా ఉన్నది.